చేయడానికి చాలా స్కోప్ ఉంది.
అదే సార్, నేను అదే అంటున్నా. వీళ్ళు పవర్ లో ఉన్నప్పుడు వాళ్ళని అరెస్ట్, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అభివృద్ధి పక్కన పెట్టేసి, అమరావతి గురించి, పోలవరం గురించి ఇవన్నీ పక్కన పెట్టి ఈ అరెస్ట్ల పర్వం గురించి మీరేం చెప్తారు అంటున్నారు?
ఇప్పుడు ఈ అరెస్ట్ల ప్రభావం అంటేనండి, అభివృద్ధి పనులు ఏమీ ఆగలేదండి, అభివృద్ధి పనులు జరుగుతూనే ఉన్నాయి. కారణం ఏంటంటే ఇది కేవలం వీళ్ళు చేసినటువంటి పాపకర్మకి ఫలితం తప్ప వాళ్ళు చేసినటువంటి దానికి అన్యాయానికి ఒక విషయం చెప్తానండి. ఒక నిర్దోషిని మనం ఒక 100 మంది దోషులను తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషిని మటుకి జైల్లో పెట్టకూడదు. దానికి కారణం ఏంటి చెప్పమంటారా? ఇప్పుడు యాక్సిడెంట్ అయిపోతుంది, కాలు చేయి ఇరుగుతుంది, ఆ తర్వాత ఇంకా దాని ఫలితం వాళ్ళు అనుభవించి తప్పగా. యాక్సిడెంట్ చేసిన వాడు ఇదిగానే బాగానే ఉంటాడు, ఏదో కోర్టులోకి వెళ్తారు, ఫైన్ వేస్తారు, లేకపోతే ఇది. కానీ ఈయనకి జరిగినటువంటి నష్టం ఎవరైనా పూర్తిగలరండి? అలాగే తెలుగుదేశం పార్టీలో ఎంతో మందికి ఎంతో అన్యాయాలు జరిగాయి. ఎవరి మూలానికి? వీళ్ళ మూలానికి ఎన్నో అన్యాయాలు జరిగాయి. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారు ఏదో సినిమా చూశారు, దాంట్లో దాని మూలాన ఎంతో మంది ప్రేక్షకుల్లో ఇది జరిగింది. ఎంతో ఆయన కూడా ఎన్నో ఇది చేశాడు అనమాట. ఇది ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పి చూపెట్టి మాట్లాడితే పర్వాలేదు, కేవలం కల్పించి లేనిపోయినవన్నీ చేస్తే ఎవరికైనా చాలా బాధగా ఉంటుంది. దానికి కారణం ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, ఇంతమంది హీరోలు ఉన్నారు, ఇంతమంది ఇండస్ట్రీ ఉంది, ఇంతమంది పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు, వాళ్ళు ఎవరు దీంట్లో ఎంటర్ అవ్వలేదే, వాడు రాజకీయంగా దేనికి వాడు ఏం చేయలేదే, వాడు రాజకీయంగా లేదే. ఒక్క పవన్ కళ్యాణ్ ఒక్కళ్ళే ధైర్యం చేసి, ఆయన మంచి ఫామ్లో ఉండగానే ఆయన ధైర్యం చేసి ఆయన బయటకు వచ్చేసారు. నాకు ఇంకేం పర్వాలేదు, నా భవిష్యత్తు ఏమైనా పర్వాలేదు. నన్ను ఆయన ఒక మాట కూడా ఒక సందర్భంలో అన్నారు, నేను ఇలా వచ్చేసాను, నేను అన్ని తెగించి బయటకు వచ్చేసాను, నన్ను చంపినా పర్వాలేదు, నన్ను కొట్టినా పర్వాలేదు, నన్ను ఏం చేసినా నేను పర్వాలేదు, నేను దీనికి లోబడి నేను వచ్చానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చేసినంత సాహసం ఎవరూ చేయలేదు. ఆ సాహసం చేసినందుకు ఆయనకి ఇప్పుడు డిప్యూటీ సీఎం పదవి నెగ్గింది. రేపు పొద్దున ఫ్యూచర్లో కూడా ఆయన సీఎం అయ్యే అవకాశం ఉంది. అలా ధైర్యంగా ఎవరో ఒకళ్ళు రావాలి. మనకి స్వాతంత్రం వచ్చింది, ఆ స్వాతంత్రంలో గాంధీ గారు వచ్చారు, ఎన్నో అరెస్ట్ చేశారు, ఎంతో మందిని కొట్టారు, ఎంతో మందిని ఇది చేశారు. ఏదో పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రప్రదేశ్ని తీసుకొచ్చారు. ఇది నాకెందుకు పోతే పోని అని కూర్చుంటే ఎలాగ? ఎవరో ఒకళ్ళు ధైర్యం చేసి అందరూ వస్తేనే ఈ యొక్క ఇది నిలబడుతుంది అన్నమాట. పార్టీ నిలబడుతుంది, దేశం నిలబడుతుంది. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, మనకి దేశం ఏం చేసింది కాదు, మనం దేశానికి ఏం చేసాం, పార్టీకి మనం ఏం చేసాం అన్నది కాదు, పార్టీ మనకేం చేసిందని. పార్టీ పదవులు అందరికీ ఇవ్వాలంటే సాధ్యమయ్యే పని కాదు. దానికి కారణం ఏంటంటే వందల మంది, వేల మంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, వేల మంది అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అంతకుముందు గవర్నమెంట్లో చేసినటువంటి అరాచకాలు వీళ్ళందరికీ పదవులు ఇవ్వాలంటే ఎక్కడ మనం చేయగలుగుతాం ఈ తక్కువ టైంలో? కాబట్టి ఏంటంటే పార్టీకి మనం ఏమి చేసాము, ఇప్పుడు నేను కూడా ఎన్టీ రామారావు గారు ముందు నుంచి నేను ఉన్నాను. 50 సంవత్సరాల నుంచి మొత్తం ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారి దగ్గర చూశాను, ఉన్నాను. ఇప్పుడు ఉండే అయ్యన్న పాత్రుడు గారు కూడా నాకు మంచి స్నేహితులు. ఆయన చాలా మంచి వ్యక్తి, చాలా ధైర్యంగా ఆయన మాట్లాడగల కెపాసిటీ ఉంది కాబట్టి ఇంటికి అసెంబ్లీ స్పీకర్గా ఇచ్చారు. చాలా అలా ఏంటంటే పూర్వం ఉన్న వాళ్ళు ఎవరో కొంతమంది ఉన్నారు. నేను చెప్పేది ఏమిటయ్యా అంటే, మనము పార్టీకి ఏం చేసాము, పార్టీ మనకేం చేసింది అనేటటువంటి స్వలాభం అన్నది మనకు ఉండకూడదు. ఆ కాన్ఫిడెన్స్ తోటి మనం వెళ్ళాలి. ఇప్పుడు పోసాని కృష్ణమురళి కానీ, ఈ వంశీ కానీ చాలా ఇప్పుడు ఎంతో మంది ఉన్నారు, అందరినీ నేను టార్గెట్ చేయలేదు. కారణం ఏంటంటే మనం చూసాం కదా, అమరావతి రైతులు పాదయాత్ర చేస్తుంటే తిరుపతికి వెళ్తున్నప్పుడు ఎన్ని ఇబ్బందులు పెట్టారండి. నేను చూసి కంటే నీళ్ళు వచ్చాయండి. ముసలోళ్ళు ఇలా కర్రపడుతుంది పాపం. ఆ అమరావతి రైతులు, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా ఈ స్వచ్ఛంగా అమరావతి భూములు ఇచ్చినవన్నీ కాజేసి, అక్కడ ఒక రాజధాని అని, విశాఖపట్నంలో రాజధాని అని, కర్నూలులో ఒక రాజధాని అని, ఇక్కడ ఒక రాజధాని అని కేవలం ప్రజల్ని మభ్య పెట్టడం కోసము, మన దగ్గర ఓట్లు దండుకోవడం కోసం, మనది ఇక్కడ రాజధాని అవుతుంది, కర్నూలు ఇక్కడ రాజధాని పెడుతున్నాడు, లేకపోతే ఇక్కడ ఇది పెడుతున్నాడు అని చెప్పి ప్రజల్లోని పబ్లిక్ని ఒక చీటింగ్ చేయడం, మోసం చేయడం. మోసం చేయడం అంటే ఏంటన్నమాట, వాళ్ళని నమ్మించడం అనమాట. చేసేది ఏమీ లేదు, ఊరికే చేస్తాను చేస్తాను అని చెప్పడమే తప్ప దీంట్లో ఎటువంటిది లేదు. అక్కడ ఉండే ప్రజలు ఓట్ల కోసం కేవలం ఏంటి, ఆ ఏరియా సంబంధించిన ఓట్లని విశాఖపట్నం అంటే మనకు వచ్చారు తెలిసి, కర్నూలు సంబంధించిన ఇక్కడ ఏదో మూడు తుగ్లక్ పరిపాలన తప్ప ఇక్కడ అమలు జరిగేటటువంటి విషయాలన్నీ ప్రజలకు తెలుసు. ఊరికి ఏంటంటే మభ్య పెడుతుంటే తప్ప పబ్లిక్ ఏమి అంత పిచ్చోళ్ళు కాదు. ఎవరికి ఓటు వేయాలి, ఎవరు ఈయన ఇలా చేస్తున్నాడని ఆ రోజుల్లో అలా కాదు. ఈ రోజు మీడియా చాలా పవర్ఫుల్గా ఉంది. ఎంత పవర్ఫుల్గా ఉందంటే ప్రతి విషయాలు కూడా ప్రతిరోజు కూడా అందరికీ తెలుస్తున్నాయి బ్రహ్మాండంగా. అందుకని చెప్పి ప్రజల్లో మార్పు వస్తుంది. ఈవెన్ పల్లెటూరులో ఉండేటటువంటి చిన్న చిన్న పళ్ళు చూసుకుంటారు కదా, పాలికాపులు, మేస్త్రీలు, వాళ్ళకు కూడా రాజకీయం గురించి బాగా తెలిసిపోతుంది. ఇది మోసము, ఇది అన్యాయం అని చెప్పి వాళ్ళలో ఒక విధమైనటువంటి అవగాహన వస్తుంది. కాబట్టి ఏంటంటే ఇది కక్ష సాధింపు చర్య ఏమాత్రం కాదు. వీళ్ళని ఇంకొకళ్ళు మళ్ళీ ఇలా చేయడం కోసం, ఇప్పుడు వీళ్ళని ఇలా వదిలేస్తే మళ్ళీ ఇంకోళ్ళు తయారవుతారు. ఇప్పుడు ఇలా వదిలేసామనుకోండి, పోసాని కృష్ణమురళిని, ఆ వంశీని ఇలా వదిలేస్తే రేపు ఉదయం పార్టీలో మళ్ళీ ఇంకోళ్ళు తయారవుతారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్ప వీళ్ళు ఎటువంటి సహాయం ఇప్పుడు చెయ్యరు అనమాట. దానికి కారణం ఏంటంటే వీళ్ళ పేర్లు బయట పెడితే పెట్టచ్చు, పెట్టినా కానీ ప్రూఫ్స్ ఉండవు కదా. ఇప్పుడు నన్ను ఇదిగో పోసాని కృష్ణమురళి ఉన్నాడు, అరెస్ట్ చేస్తున్నారు. రేపు పొద్దున్నేమో వీళ్ళు పిటిషన్ వేసి కోర్టులో వీళ్ళు తీసుకొచ్చి ఇంటరాగేట్ చేస్తారు. ఆ ఇంటరాగేషన్లో ఈయన ఏవేవో చెప్తూ ఉంటాడు. దానికి ఎటువంటి ప్రూఫ్స్ దీని ఏమి ఉండవు కాబట్టి వాడు నేరస్తులు అవ్వరన్నమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించో, పెద్దిరాజు గురించో, లేకపోతే నాని గురించో, ఇంకో గురించో, ఇదిగో నన్ను ఇలా చేయమన్నారు, ఇలా పార్టీ అంత చేయమన్నారు నేను చెప్తే ఎవడో నమ్మేటటువంటి పరిస్థితి అవతల సైడ్ ఉంటది కదా. ప్రజలకు తెలుసు వీళ్ళు చేయమన్నారన్న సంగతి తెలుసు, కానీ ఏంటంటే ఇక్కడ ప్రూఫ్ అంటూ ఏం లేదనమాట. అందుకని చెప్పి వీళ్ళని పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకోలేరు వాళ్ళకి. అది ఇక్కడ.
Okay okay sir, thank you.